ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, మహాశ్రేయులారా, ఇక కేవలము 1-2 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. దాని తర్వాత మేము శుభప్రదమైనటువంటి నెల రమదాన్ నెలలో ప్రవేశించబోతున్నాము. అల్లాహ్తో దువా చేద్దాము, అల్లాహ్ మనందరికీ రమదాన్ యొక్క శుభ ఘడియలను ప్రసాదించుగాక, ఆమీన్. సోదర మహాశయులారా, గత జుమాలో మేము రమదాన్ యొక్క నెల శుభాల నెల ఎందుకు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాము. అయితే ఈ జుమాలో మనకు ఇంకా రమదాన్ నెల రావడానికి సమయం ఉంది. అదేవిధంగా ఒక గొప్ప అవకాశము కూడాను ఈ జుమాకు హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి, ముందుగా నాకు మరియు మనలో ప్రతి ఒక్కరికి రమదాన్ నెల యొక్క కొన్ని, రమదాన్ నెలలో సంభవించేటువంటి కొన్ని విషయాలు, వాటి యొక్క వాస్తవాలు మరియు అవాస్తవాల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నము ఈ జుమా బయాన్లో తెలుసుకుందాం. సోదర మహాశయులారా, మనం ఎన్నో జుమాలలో, ఎన్నో ప్రసంగాలలో వింటూ వచ్చాము. అదేమిటంటే ఇస్లాం ధర్మం యొక్క మెయిన్ సోర్స్, మూల గ్రంథాలు ఏవైతే ఉన్నాయో, ఒక ముస్లిము దేనినైతే ఫాలో అవ్వాలో, వేటినైతే అనుసరించాలో అవి అల్లాహ్ సుబ్హానహు తఆలా యొక్క పవిత్ర ఖుర్ఆన్ గ్రంథము, అల్లాహ్ యొక్క వాక్యము, పవిత్ర ఖుర్ఆన్ గ్రంథము మరియు ఆ ఖుర్ఆన్ గ్రంథాన్ని వివరించేటువంటి మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసు ప్రవచనాలు. వీటిని అర్థం చేసుకొని మాకు బోధించినటువంటి ప్రవక్త వారి యొక్క అనుయాయులు, ప్రవక్త వారి యొక్క శిష్యులు అనగా సహాబా రలియల్లాహు తఆలా అన్హు వారి యొక్క మార్గము. వీటి తప్ప మన ముందు మరొకటిది లేదు, ఎన్నటికీ లేదు. అయితే సమాజంలో, ముస్లిం సమాజంలో ఈరోజు ఇస్లాం ధర్మాన్ని తెలుసుకోవడానికి ఏవైతే ఆధునిక మాధ్యమాలను, టెక్నాలజీని మనం ఉపయోగించుకుంటున్నామో, లేదా ఇతర ఏవైతే పరికరాలు ఉన్నాయో, ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో వాటి ద్వారా ఇస్లాం యొక్క సందేశం మా దాకా చేరుతుందో, అందులో కొన్ని కల్తీ విషయాలు వచ్చేస్తూ ఉంటాయి. ఇది సాధ్యం, ఇది జరుగుతుంది, ప్రళయం వరకు కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇది మనిషి యొక్క ప్రకృతి నైజము. ఎప్పుడు కూడాను స్వచ్ఛమైనటువంటి వస్తువు స్వచ్ఛంగా ఉండదు, అందులో కల్తీ చేయడం జరుగుతుంది. ఇది మనందరికీ తెలుసు. అందుకే ప్రియ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రళయం వరకు కూడాను వచ్చేటువంటి ప్రతి ముస్లిం, ఒక్కొక్క ముస్లిం కోసం కూడాను ఈ యొక్క ప్రవచనాన్ని ముందుగానే చెప్పి ఉంచారు. అదేమిటంటే, లా తజాలు మిన్ ఉమ్మతి జాహిరీన అలల్ హక్. ప్రళయం వచ్చేంత వరకు కూడాను నా సమాజంలో ఒక వర్గం ఉంటుంది, అది ఎప్పుడు సత్యాన్ని బోధిస్తుంది, సత్యంపై ఉంటుంది. లా యఖ్దులుహుం లా యదుర్రుహుం మన్ ఖదలహుం. ఎవరైతే వారిని వ్యతిరేకించేటువంటి వారు ఉన్నారో వారు ఎంత మాత్రం వారికి నష్టం చేయలేరు. దీని అర్థం ఏమిటి? ఇస్లాం ధర్మం, స్వచ్ఛమైనటువంటి ఇస్లాం ధర్మము, పవిత్ర ఖుర్ఆన్ గ్రంథము, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ ప్రవచనాలు, వీటిని మనకు అర్థమయ్యేలా తెలియజేసినటువంటి, మాకు అందజేసినటువంటి ప్రవక్త వారి యొక్క శిష్యులు, అనుయాయులు సహాబా రలియల్లాహు తఆలా అన్హుం, వీటిని బోధించడానికి, సత్యాన్ని బోధించడానికి ఒక వర్గం తప్పనిసరిగా ఉంటుంది. అసత్యాన్ని బోధించేవారు 99 మంది ఉండవచ్చు, ఒక్క మనిషి మాత్రము సత్యాన్ని బోధిస్తారు. ఎంతో గర్వంగా మనం చెప్పుకోవచ్చు, జమాత్ అహ్లే హదీస్, అహ్లే హదీస్ యొక్క జమాత్ మాత్రమే ఈ పూర్తి నేల మీద, అది జమాత్ అహ్లే హదీస్ అయినా సరే, అది సలఫియత్ అయినా సరే, లేకపోతే అహ్లే సున్నతి వల్ జమాత్ అని చెప్పబడినటువంటి ఏ ఒక్క పేరుతో అయినా సరే, కేవలం ఈ ఒక్క వర్గం మాత్రమే సత్యాన్ని బోధిస్తుంది. అల్లాహ్ దయ వల్ల ఈరోజు మనము రమదాన్ నెలలో జరిగేటువంటి అవాస్తవాలు, ఇంకా వాటి యొక్క వాస్తవాలను మనం తెలుసుకుందాము. సోదర మహాశైలారా, రమదాన్ నెల అనగానే మాకు ముందుగా గుర్తొచ్చేటువంటి విషయము రోజా. రమదాన్ నెలలో స్తోమత కలిగినటువంటి వ్యక్తి, ఆరోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి, పురుషుడైనా మహిళ అయినా పూర్తి రమదాన్ యొక్క రోజా ఉండడము తప్పనిసరి. కానీ ఈనాడు ముస్లిం సమాజంలో చాలా విస్తీర్ణంగా, వేగంగా విస్తరించబడినటువంటి ఒక మాట ఏమిటంటే, రమదాన్ నెల యొక్క చివరి 3 రోజులు ఉపవాసాలు అంటే మొత్తం 30 రోజులు ఉపవాసాలు ఉన్నంత పుణ్యం దక్కుతుంది. ఇది ముమ్మాటికి ఒక అబద్ధము. కుతిబ అలైకుము స్సియాము కమా కుతిబ అలల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్ అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి ముస్లిం పురుషుడైనా మహిళైనా సరే రమదాన్ యొక్క పూర్తి రోజాలు ఉండమని అల్లాహ్ విధించారు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, బునియల్ ఇస్లాము అలా ఖమ్సిన్ షహాదతి అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ ఇఖామి సలా వ ఈతాఇ జకా వ సౌమి రమదాన్. రమదాన్ నెల యొక్క రోజా ఉండడము ప్రతి ముస్లింపై తప్పనిసరి. అనారోగ్యం కారణంగా, ప్రయాణం కారణంగా, మహిళలు తమ పర్సనల్ విషయాల కారణంగా రోజా విడిచిపెట్టుంటే విడిచిపెట్టవచ్చు. కానీ విడిచిపెట్టినటువంటి రోజాలను, ఉపవాసాలను వచ్చే రమజాన్ లోపల ఖజా చేసుకోవాలి అంటే పూర్తి చేసుకోవాలి. ఎంత మాత్రము కూడాను రమదాన్ యొక్క రోజాలు మాఫీ లేదు. ఎవరికి మాఫీ ఉంది రమజాన్ యొక్క రోజాలు? పూర్తిగా వృద్ధాపానికి చేరుకున్నారు, ఎంత మాత్రం కూడా వారు ఉపవాసాలు ఉండలేరు.
ఎందుకంటే వారు ఇప్పుడు తాగుతూ ఉండాలి, తింటూ ఉండాలి, లేకపోతే అనారోగ్యానికి గురైపోతారు, ప్రాణానికి హాని. లేదా కొంతమంది నిత్యము రోగానికి బాధపడేటువంటి వారు, నిత్యము రోగానికి బాధపడేటువంటి వారు, క్యాన్సర్ లాంటి రోగము, అల్లాహ్ ఈ రోగానికి గురవున్నటువంటి, బాధపడుతున్నటువంటి, ఇబ్బంది పడుతున్నటువంటి వ్యాధిగ్రస్తులకు స్వస్థత ప్రసాదించుగాక, ఆమీన్. అదేవిధంగా డయాబెటీస్ ఉన్నటువంటి వారు ఎప్పుడు కూడా వాళ్ళు ఇంజెక్షన్ వేసుకుంటూ ఉండాలి, ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉండాలి. ఇలాంటి వారు ఉపవాసాలు ఉండలేరు. అలాంటి వారికి మాఫీ ఉంది. కానీ వారు కూడాను చేయవలసినటువంటి ఒక కఫారా ఉంది. వారు ఫిద్యా చెల్లించాలి, వారు జరిమానా చెల్లించాలి. ఏమిటా జరిమానా? ప్రతిరోజు కూడాను వారు అన్నదానం చేయాలి. వారి యొక్క రోజాకు బదులుగా పూర్తి 30 లేకపోతే 29 రోజాలు ఏవైతే నెలలో పడతాయో వాటికి వారు ఒక పేదవాడికి అన్నం పెట్టాలి. అయితే ఎంత మాత్రం కూడాను ఒక నవ యువకుడికి, వయసులో ఉన్నటువంటి వ్యక్తికి, ఆరోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తికి రోజా మాఫీ లేదు. నేను 3 రోజులు రోజా ఉంటాను, చివరిలో సరిపోతుంది. ఇది అబద్ధము. ఎక్కడా దీని గురించి ఆధారము లేదు సోదర మహాశయులారా. కాబట్టి దీన్ని మనం వాస్తవంగా భావించి, వాస్తవాన్ని గ్రహించి అల్లాహ్ మనకు స్తోమత, శక్తి, ఆరోగ్యాన్ని గనక ఇచ్చి ఉన్నట్లయితే రమదాన్ నెలలో రోజా పాటించడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా రమదాన్ నెలలో రోజాకు సంబంధించినటువంటి మరొక అవాస్తవము అదేమిటంటే, రోజా ఉండేటువంటి వ్యక్తి ఏం చేయకూడదో ఏం చేయొచ్చో పవిత్ర ఖురాన్ గ్రంథంలో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి హదీస్ ప్రవచనాలు చెప్పబడి ఉంది. రోజా అంటే ఏమిటి? ఉదయం నుంచి సాయంత్రం వరకు తాగకుండా తినకుండా మన కోరికల్ని అదుపులో ఉంచుకొని అల్లాహ్ కోసమే మనము వీటన్నిటిని త్యాగం చేయాలి. వీటిని రోజా అంటారు, సోమ్ అంటారు, ఉపవాసాలు అంటారు. పచ్చి నీళ్ళు ముట్టుకోకూడదు, ఒక్క అన్నం మెతుకు గాని ఒక పండు గాని ఏది తినకూడదు, పొట్ట లోపలికి ఏది వెళ్ళకూడదు, ఒక గాలి తప్ప. సోదర మహాశయులారా, ఈ రమదాన్ నెల యొక్క రోజాలు ఎంతో పవిత్రమైనటువంటి రోజాలు కూడాను, పవిత్రమైనటువంటి ఉపవాసాలు కూడాను. అంతేకాకుండా ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశించినటువంటిది, ప్రవక్త వారు బోధించినటువంటి, చేసి చూపించినటువంటి విషయాలు. వీటిని మనము మనకు ఊహకు తెలిసిన విధంగా మనం ఉండకూడదు. ప్రవక్త వారు అన్నారు తినకూడదు, తాగకూడదు, అంతే, దానికి మించి ఇంకేం లేదు. కొంతమంది ఉమ్మ కూడా మింగకూడదండి, అంత పకడ్బందీగా మనం ఉపవాసం ఉంటాము అని చాలా గర్వంగా చెప్పుకుంటారు. చాలా మంచి విషయమే. రోజాలపై, ఉపవాసాలపై మన ముస్లిం సమాజం గర్వం ఉంది. ఏమిటంటే ఎవ్వరు కూడా ఈ ప్రపంచంలో ఇలాంటి ఉపవాసాలు ఉండరు. ఒక ముస్లిం సమాజం మాత్రం ఇలాంటి గొప్ప కార్యాన్ని, పుణ్యకార్యం చేస్తుంది. కానీ ఇది కాస్త అధిగమించమైనటువంటి మాట. ఏమిటది? ఉమ్మ కూడా మింగకూడదండి. ఇది అవాస్తవము.
ఉమ్ము కూడా మింగకూడదు. మన ఉపవాసతలో ఉమ్ముని మనము ఉమ్మేస్తూ ఉండాలి. ఇది మన చిన్న పిల్లల నుంచి కూడాను పెద్దవారి వరకు కూడాను ఉంది. ఇది అవాస్తవము, ఇది నిజం కాదు. ఉమ్ము అనేది, లాలాజలం అనేది ఇది మన శరీరంలో తయారైనటువంటి విషయం, వస్తువు. ఏ విధంగానైతే మన శరీరంలో రక్తము తయారవుతూ అది మరలా రిఫ్రెష్ అవుతూ ఉంటుందో, అదే విధంగా లాలాజలం కూడాను, ఉమ్ము కూడాను లోపల నుండి తయారవుతుంది. అది బయట నుండి వచ్చేది కాదు. ఉపవాసాన్ని భంగపరిచేటువంటి విషయము బయట నుండి వచ్చేటువంటివి పొట్ట లోపలికి వెళితేనే అప్పుడు ఉపవాసం భంగమవుతుంది. అదేవిధంగా ఉమ్ముని మాటిమాటికి ఉమ్మేయడం వల్ల అనారోగ్య స్థితి కూడా గురవ్వచ్చు. దాని కారణంగా మీ ఉపవాసాలపై ప్రభావం కలుగుతుంది. మీ ఉపవాసాలు భంగం అయ్యే అవకాశం ఉంది. ఎలా? బలహీన కారణంగా మీరు స్పృహ తిరిగి పడిపోవచ్చు, లేదా అనారోగ్యం గురైపోవచ్చు, తర్వాత రోజాలపై ఎఫెక్ట్ అవ్వచ్చు. కాబట్టి ఇది అవాస్తవము. ఒమ్ము కూడా మింగకూడదనేటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది పవిత్ర ఖురాన్ గ్రంథానికి, ప్రవక్త వారి హదీస్ ప్రవచనాలకి, సహాబా రదియల్లాహు తఆలా వారి యొక్క ఆచరణకు ఎంత మాత్రమూ సమంజసము కానిది. అదేవిధంగా రక్తం విషయంలో కాస్తంత గోరంత రక్తం వచ్చినా కూడాను ఉపవాసాలు భంగమైపోయాయి అంటారు. అది సోదర మహాశయులారా, ఉపవాసము దేని వల్ల భంగం అవుతుంది మనం తెలుసుకున్నట్లయితే దేని వల్ల భంగం కాదు అది మనకు అర్థమైపోతుంది. ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తి తిన్నా తాగినా ఉపవాసం భంగం అయిపోతుంది ఉద్దేశపూర్వకంగా. అంటే ఒకవేళ మర్చిపోయి తింటే ప్రవక్త వారు అన్నారు, మన్నసియ అకల వతఇమ, ఎవరైనా మర్చిపోయి తినేసిన తాగేసిన ఉపవాస స్థితిలో ఫల్యుతిమ్మ సౌమహు, అతను తమ ఉపవాసాలని పూర్తి చేసుకోవాలి, విడిచిపెట్టకూడదు. ఎందుకంటే అతను మర్చిపోయి తినేశాడు, తాగేశాడు. ప్రవక్త వారు ఏమంటున్నారు? అతఅమహుల్లాహు అస్కాహు, అల్లాహ్ అతనికి తినిపించాడు, అల్లాహ్ అతనికి తాగించాడు. మర్చిపోయి తినడం తాగడం వల్ల ఎలాంటి అభ్యంతరం లేదు. ఉద్దేశపూర్వకంగా తినడం తాగడం వల్లనే ఉపవాసాలు భంగమవుతాయి. అదేవిధంగా ఉపవాసాలు దేని వల్ల భంగమవుతాయి? ఉద్దేశపూర్వకంగా వాంతి చేసుకోవడం వల్ల. చాలా మంది వాంతి చేసుకుంటారు వేళ్లతో కొట్టి. ఇలా ఉద్దేశపూర్వకంగా వాంతి చేసుకోవడం వల్ల కూడాను ఉపవాసాలు భంగమవుతాయి. కానీ ఒకేసారిగా అజీర్ణం కారణంగా, లేకపోతే ఏదో ఒక పండు ఏదైతే తినకూడదు తినేసామో, ఏదైతే తాగకూడదు తాగేసామో దాని కారణంగా ఎఫెక్ట్ అయ్యి అది తిరిగి వచ్చేస్తుంది. అనుకోకుండా వాంతి అనుకోకుండా అయిపోయింది, దానివల్ల ఏమవ్వదు. ఉద్దేశపూర్వకంగా వాంతి చేసినటువంటి వారి యొక్క ఉపవాసమే భంగం అవుతుంది. అదేవిధంగా మనం ఈరోజు కనుక చూసుకున్నట్లయితే కొన్ని ఇంజక్షన్లు ఉన్నాయి. టాబ్లెట్ వేసుకుంటే అది భంగమైపోయింది, ఉపవాసం భంగమైపోయినట్టే టాబ్లెట్ వేసుకుంటే. కానీ కొన్ని ఇంజక్షన్స్ ఉన్నాయి, అవి మనకు బలాన్ని ఇవ్వవు. ఉదాహరణకు ఒక వ్యాక్సిన్ ఉంది, అది మనకు బలాన్ని ఇవ్వదు, దానిలో ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ ఏమీ ఉండవు.
ఒక వ్యాక్సిన్, దాని కారణంగా ఉపవాసం భంగం అవ్వదు. కానీ ఇతర బలాన్ని ఇచ్చేటువంటి ఏదైనా ఇంజక్షన్లు గనక ఉన్నట్లయితే దానివల్ల ఉపవాసం భంగం అవుతుంది. కానీ బలాన్ని ఇవ్వకుండా కేవలం వ్యాక్సిన్లో ఉపయోగపడేటువంటి ఇంజక్షన్లు ఏవైతే ఉంటాయో వాటి వల్ల ఉపవాసం భంగం అవ్వదు. రక్తము ప్రవహించడం వల్ల ఉపవాసం భంగం అవుతుందా? కొద్దిపాటి రక్తం వల్ల, కాస్త గోరు వల్ల కానీ లేకపోతే గోడ వల్ల కానీ ఏదో కాస్త గీరుకోవడం వల్ల రక్తం ఏదైతే వచ్చిందో చుక్కలుగా, దాని కారణంగా ఉపవాసాలు భంగం అవ్వదు. కానీ ఎక్కువ మోతాదులో రక్తం వచ్చినట్లయితే ఉపవాసం భంగం అవుతుంది. చాలా మంది రమదాన్ నెలలో ఎంతో గర్వంగా చాలా మంచి పని కూడాను, రక్తదానం చేయడము చాలా మంచి పని కూడాను. రమదాన్ యొక్క నెలలో ఎంతోమంది రక్తదానం చేసేవారు కూడా ఉంటారు. కానీ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, రక్తదానం మంచి విషయమే, కానీ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే హిజామా చేసుకుంటారో వారి ఉపవాసం భంగమవుతుంది. హిజామా అనేది రక్తాన్ని బయటకు తీసేటువంటి ఒక వైద్యము, దీన్ని కప్పింగ్ థెరపీ అంటారు. దీనిలో ముందుగా ఉంచి ధార్మిక విద్వాంసులు అన్నారు, రక్తదానం చేయడం వల్ల కూడాను ఉపవాసాలు భంగమవుతాయి. దీనికి గల అసలైనటువంటి కారణం ఒక్కటే, అదేమిటంటే ఆ వ్యక్తి బలహీనతకు గురవుతాడు. కాబట్టి ఈ విషయాలకు రోజా యొక్క స్థితిలో, ఉపవాసం ఉన్నటువంటి స్థితిలో కాస్త దూరంగా ఉండడం మంచిది. సాయంకాలం ఇఫ్తార్ చేసేసుకున్నాము, కాస్త మంచిగా తిన్నాము, ఆరోగ్యంగా ఉన్నాము, అప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ రోజా స్థితిలో గనక చాలా ఎక్కువ మోతాదులో రక్తం బయటకు వచ్చినట్లయితే ఉపవాసం భంగం అవుతుంది. కొద్దిపాటి రక్తం వల్ల ఉపవాసం భంగం కాదు. సోదర మహాశయులారా, గమనించాలి ఈ కొన్ని విషయాలు. మరిన్ని విషయాలు ఉన్నాయి. భార్యాభర్తల యొక్క లైంగిక సంబంధము, చాలా మంది అనుకుంటారు వారి యొక్క ప్రేమతో కలవడము లేక ముద్దాడడము దీనివల్ల కూడా ఉపవాసం భంగం అవుతుంది. కాదు, ఉపవాసం భంగమయ్యేది కేవలము సంభోగం చేయడం వల్లనే. దానిని హంబిస్తరి అంటారు. జిమా చేయడం వల్లనే రోజా అనేది భంగం అవుతుంది. అంతేకాదు, దీనికి పర్యవసానం కూడా ఉంది, జరిమానా కూడా ఉంది. అదేమిటంటే, ఒకవేళ ఒక వ్యక్తి ఉపవాస స్థితిలో భార్యతో సంభోగం చేసినా లేదా భార్య భర్తతో, వీరు మొత్తము ఆపకుండా ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా 60 రోజులు ఉపవాసాలు ఉండాల్సి వచ్చింది. లేదా ఇది చేయకపోతే 60 మంది పేదలకు అన్నదానం చేయాల్సి వస్తుంది. సోదర మహాశయులారా, కాబట్టి మనము దేనివల్ల ఉపవాసాలు భంగం అవుతాయి, దేనివల్ల ఉపవాసాలు భంగం కావు, ఈ విషయాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ప్రచారంలో ఉన్నటువంటి అవాస్తవాలను మనం తొలగించాలి. ధార్మిక ఉలమాలు, ముఫ్తియాని కిరామ్, ఉలమాయి కిరామ్, మస్జిద్ యొక్క ఇమాములు, హాఫిజ్ కిరామ్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. చాలా మంది ఇప్పటి వరకు కూడాను ఎప్పటి నుంచో మనం ఇలాగే చేస్తూ వస్తున్నాం కదా, అలాగే ఇది కూడాను అని రోజా యొక్క పవిత్ర ఆచరణైనటువంటి ఈ రోజా యొక్క విషయంలో కూడాను నిర్లక్ష్యం వహిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మనము జాగ్రత్తగా గమనించాలి. అదేవిధంగా రమదాన్ నెలలో ఎన్నో జయీఫ్ హదీసులు, బలహీనమైనటువంటి హదీసులు, దేనినైతే మనం ఆచరించకూడదో అలాంటి ప్రవచనాలను, అలాంటి వాక్యాలను కొంతమంది బయాన్లలో, జుమా బయాన్లలో, రమదాన్ యొక్క ప్రత్యేకమైనటువంటి ఇజ్తిమాలలో ప్రచారం చేస్తూ ఉంటారు. అందులో కొన్ని విషయాలు ఏమిటంటే, రమదాన్ యొక్క నెలను 3 దశలుగా విభజిస్తారు. మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ. అంటే మొదటి 10 రోజులు, తర్వాత రెండవ 10వ రోజు, మూడవ 10వ రోజు, మొత్తం 30 రోజులు కదా, లేదా 29 రోజులు. అయితే మొదటి 10 రోజుల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క కారుణ్యం ఉంటుంది, రెండవ 10 రోజుల్లో అల్లాహ్ యొక్క మగ్ఫిరత్ ఉంటుంది, మూడవ 10వ రోజుల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి మోక్షం ప్రసాదిస్తారు, నరకం నుండి స్వర్గంలో ప్రవేశింపజేస్తారు. వాస్తవానికి ఇలాంటి హదీసు కానీ, ఇలాంటి సహీ హదీస్ కానీ, ప్రవక్త వారి యొక్క ప్రవచనము కానీ ఎక్కడా లేదు. ఇది జయీఫ్ హదీస్, ఇది బలహీనమైనటువంటి ప్రవచనము. వాస్తవానికి పూర్తి రమదాన్ నెలలో అల్లాహ్ యొక్క కారుణ్యం ఉంటుంది, పూర్తి రమదాన్ నెలలో అల్లాహ్ యొక్క మగ్ఫిరత్ ఉంటుంది, పూర్తి రమదాన్లో అల్లాహ్ యొక్క బఖ్షిష్ ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి రమదాన్ యొక్క ప్రతి ముస్లిం గమనించాలి సోదర మహాశయులారా. ఇదే విధంగా ఎన్నో విషయాలు, ఎన్నో జయీఫ్ హదీసులు రమదాన్ యొక్క మాసానికి సంబంధించినటువంటివి చాలా మంది బయాన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కొన్ని జయీఫ్ హదీసులు ఏవైతే ఉన్నాయో ఇవి అట్రాక్షన్ ఇస్తూ ఉంటాయి, ఉదాహరణకు ఒక జయీఫ్ హదీస్ ఉంది, చాలా మంది చెబుతూ ఉంటారు. ఏమిటి ఆ జయీఫ్ హదీస్ అంటే, సూము తసిహు, మీరు ఉపవాసాలు ఉండండి ఆరోగ్యంతో ఉంటారు హదీస్ అండి అంటారు. కానీ ఇది హదీస్ కాదు. అందుకే చాలా మంది కూడాను ఈ యొక్క అట్రాక్టివ్ విషయం మీద ఫోకస్ చేస్తూ ఉంటారు, శ్రద్ధ వహిస్తూ ఉంటారు. ఏమిటది? రోజా ఉన్నట్లయితే మీ యొక్క జీర్ణ వ్యవస్థకు మంచి ఆరోగ్య పరిష్కారం దక్కుతుంది, మీలో ఏమైనా సరే ఈ విధమైనటువంటి రోగాలు గనక ఉన్నట్లయితే మీకు చాలా మంచి లాభాలు దక్కుతాయి రోజా వల్ల. సోదర మహాశయులారా, నిజం కావచ్చు, వైద్య నిపుణులు ఎవరైతే ఉన్నారో చెప్పి ఉండవచ్చు, రోజా ఉండడం వల్ల లాభాలు ఉండవచ్చు. కానీ ఇలాంటి హదీస్ లేదు, ఇలాంటి ప్రవక్త వారి ప్రవచనం లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క వాక్యం ఉంది, అదేమిటంటే కుతిబ అలైకుము సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ కబ్లికుం, మీకు పూర్వం కూడా ఉపవాసాలు విధి చేయబడ్డాయి, మీపై కూడా ఉపవాసాలు విధి చేయబడ్డాయి. లఅల్లకుం తత్తఖూన్, ఈ ఉపవాసాల ద్వారా మీలో భయభక్తులు పెరుగుతాయి. ఈ ఉపవాసాల వల్ల అల్లాహ్ యొక్క భక్తి, భయం, భీతి మనలో పెరుగుతుంది. ఉపవాసం వల్ల మనం దక్కించుకోవాల్సినటువంటివి పుణ్యాలు, భక్తి, భీతి, తఖ్వా, పర్హేజ్గారి, ఇబాదత్లు, ఆరాధనలు మరింత పెరుగుదనము, ఇది మనం దక్కించుకోవాలి. ఒకవేళ నిజంగానే ఉపవాసం ఉండడం వల్ల మనకు ఆరోగ్యం లభిస్తూ ఉంటే అల్హమ్దులిల్లా, మంచిదే విషయం. కానీ ఈ యొక్క ఉద్దేశంతో ఉపవాసాలు మనం ఉండకూడదు. తఖ్వా దక్కించుకోవడానికి, అల్లాహ్ భక్తి భీతి దక్కించుకోవడానికి, పుణ్యాలు దక్కించుకోవడానికి ఉపవాసాలు మనం ఉండాలి. అదేవిధంగా సోదర మహాశయులారా, రమదాన్ యొక్క నెల రాగానే మనము గత జుమాలో కూడా చెప్పుకున్నాము, విందు భోజనాల యొక్క ఏర్పాట్లు జరుగుతాయి. చాలా మంచి విషయము. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అఫ్షుస్ సలాం, సలాంని మీరు ఎక్కువగా ప్రచారం చేయండి, ఎక్కువగా సలాం చెప్పండి. ప్రవక్త వారు అన్నారు, సల్లిం అలా మన్ అరఫ్త వ మన్ లం తారిఫ్, నీకు తెలిసిన వారైనా తెలియని వారైనా సరే అతను ముసల్మాన్, అతను నమాజీ, అతను తౌహీద్ పరస్త్, అతను షిర్క్ చేయడు, అతను ఇస్లాంపై ఆచరించేవాడు, సలాం చేయను, అతనితో పరిచయం ఉన్నా పరిచయం లేకపోయినా. ప్రవక్త వారు అన్నారు అఫ్షుస్ సలాం వాత్ తఆమ్, మీరు భోజనాలు తినిపించండి. అది పేదవారికైనా సరే, అన్నదానంగా అయినా సరే, లేదా మిత్రులకు సోదరులకు ఒక విందు భోజనమైనా సరే. వసల్లు బిల్లైలి వన్నాసు నియామ్, తహజ్జుద్ నమాజ్ చదవండి. ఏ సమయంలో అయితే ప్రజలందరూ కూడా నిద్రపోతూ ఉంటారో ఆ సమయంలో మీరు లేచి తహజ్జుద్ నమాజ్ చదవండి. తద్ఖులుల్ జన్నత బిసలాం, మీరు జన్నత్లో పూర్తి ప్రశాంతంగా మీరు ప్రవేశించండి. ప్రవక్త వారి యొక్క హదీస్ ఉంది. భోజనం తినిపించడం చాలా మంచి విషయం. కానీ ఈ యొక్క రమదాన్ సందర్భం రాగానే మనలో ఒక అపోహ అది వాస్తవంగా తిరుగుతుంది. అదేమిటంటే ఇఫ్తార్కి దావత్. చూడండి, ఒకటి ఉంది ఇఫ్తార్, ఇంకొకటి ఉంది దావత్. ఇఫ్తార్ వేరు, దావత్ వేరు. ఇఫ్తార్ అంటే ఏమిటి? ఉపవాసాన్ని వినమ్రించుకోవడము, ఉపవాసాన్ని ముగించుకోవడము. అది మనం మగ్రిబ్ సమయంలో చేస్తాము. మగ్రిబ్ యొక్క అజాన్ ఏదైతే అవుతుందో ఆ సమయంలో మేము ఇఫ్తార్ చేసుకుంటాము, ఉపవాసము వినమ్రించుకుంటాము. దీన్ని ఇఫ్తార్ అంటారు. దావత్ అంటే ఏమిటి? అది విందు, ఏదైనా కావచ్చు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీసులు తెలియజేశారు, మన్ అఫ్తర సాయిమన్, ఎవరైనా ఒక ఉపవాసికి ఇఫ్తార్ చేయిస్తే కాన లహు అజ్రు సాయిమి, అతనికి ఒక ఉపవాసికి లభించేటువంటి పుణ్యము దక్కుతుంది. నేను ఎవరైనా ఉపవాసం ఉన్నటువంటి వారికి ఇఫ్తార్ సమయంలో ఏదైనా తినిపిస్తే మీకు ఎంత పుణ్యమో, ఆ ఉపవాసం ఒక ఉపవాసం ఉన్న వ్యక్తికి దక్కే పుణ్యము కేవలం ఇఫ్తార్ తినిపించడం వల్ల ఉంది. కానీ ఇక్కడ మన అపోహ ఏమిటంటే ఇఫ్తార్ని మరి విందును కలిపేశాము. అదేమిటంటే భోజనాలు పెట్టాలి. ఈ భోజనాలు పెట్టేటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఇందులో రాదు, అది వేరే. ఇఫ్తార్ సమయం ఎప్పుడైతే ఒక ఉపవాసి కూర్చొని మగరిబ్ సమయంలో ఏదో ఒక పండు, ఫలము, గంజి, నీళ్లు, ఖర్జూరము ఏదైతే తింటాడో బిస్మిల్లాహ్ చెప్పి, అది ఇఫ్తార్ సమయము. ఆ సమయంలో ఒక ఉపవాసికి మనం ఒక్క ఖర్జూరం ఇచ్చినా సరే, అతను ఆ ఖర్జూరం ఒక్క ఖర్జూరం కూడా బిస్మిల్లా చెప్పి నోట్లో వేసుకున్నా సరే, అతనికి మీరు తినిపించారు. అతనికి తినిపించినందుకు కారణంగా మీకు పుణ్యం ఏమిటి? ఒక ఉపవాసికి దక్కే పుణ్యం మీకు దక్కుతుంది. కానీ విందు భోజనం ఏమిటి? రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అత్ఇము తామ్, విందు భోజనాలు పెట్టండి, తినిపించండి. అది విందులో రాదు. దీన్ని వేరు చేయండి, దాన్ని వేరు చేయండి.
అది చాలా మంది ఎవరైతే విందు భోజనాలు పెడుతున్నారో వారు అంటారు ఇఫ్తార్కి దావత్. కాదు, ఇఫ్తార్కి దావత్ కాదు అది, ఇఫ్తార్ కే బాద్ కి దావత్ అది, ఖానేకి దావత్ అది, అది భోజనం యొక్క విందు. ఈ యొక్క విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. దీని పుణ్యం వేరు, దాని పుణ్యం వేరు. అదేవిధంగా సోదర మహాశయులారా, రమదాన్ నెలలో ఉన్నటువంటి కొన్ని అవాస్తవాలలో ఒకటి సెహరీ సమయము మరియు ఇఫ్తార్ సమయము. సెహరీ సమయము, ఇఫ్తార్ సమయము. సెహరీ అంటే ఉదయాన్నే లేచి మనము భుజిస్తాము, దాని తర్వాత అజాన్ అవుతుంది, అక్కడితో మనము తినడం ఆపేయాలి. ఫజర్ అజాన్ తర్వాత నుంచి మగ్రిబ్ అజాన్ వరకు మనం ఏమీ తినకూడదు. మగ్రిబ్ అజాన్ అయిన తర్వాత మనం తినవచ్చు రాత్రంతా కూడా. మస్జిద్లలో కొన్ని సిస్టమ్లు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. అది ఆగుతాయో లేదో అల్లాహ్కి తెలుసు. సైరన్ మోగిస్తారు, మస్జిద్లో సైరన్ మోగిస్తారు, సెహరీ సమయం అయిపోయింది, ఆ సైరన్ వినగానే మనం ఆపేయాలి. మస్జిద్లో సైరన్ మోగిస్తారు, ఇఫ్తార్ సమయం అయిపోయింది, దువా చదివేసి మనము తినేయాలి. ఇది ఎంత మాత్రం కూడాను ఇస్లాం యొక్క ఆదాబ్ మర్యాదలు ఉన్నాయో వాటిలో ఎలాంటి దీనికి స్థానం లేదు. ఇస్లాం యొక్క ఒక్కొక్క కార్యాన్ని గనక మనం పరిశీలించినట్లయితే ఒక్క కార్యం వల్ల కూడాను పరులకు ఇబ్బంది కలిగినట్లు చరిత్రనే లేదు. పండగలు చూసుకోండి, కేవలం ఈ యొక్క నమాజ్, బయాన్, ప్రసంగాలు ఈ సమయంలోనే మనం మైక్ ఉపయోగిస్తున్నాం. ఎందుకంటే దీని ద్వారా మరొకరికి ప్రయోజనం కలగాలి, ఇస్లాం యొక్క వాస్తవం ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే మైక్ ఉపయోగిస్తున్నాము. కానీ ఎంత మాత్రం కూడాను ఇస్లాం యొక్క ఏ ఒక్క కార్యం వల్ల ఇతరులకు ఇబ్బంది కలగదు. ప్రవక్త వారు అన్నారు, బిలాల్ ఎప్పుడైతే అజాన్ ఇస్తారో మీరు సెహరీ తినడం ప్రారంభించండి. అబ్దుల్లా ఇబ్నే ఉమ్మే మక్తుమ్ ఎప్పుడైతే అజాన్ ఇస్తారో మీరు ఉపవాసం అంటే సెహరీ భుజించడము ఆపివేయండి. ప్రవక్త వారి కాలంలో రెండు అజాన్లు ఇవి. ఒకటి సెహరీ సమయమైంది లెగండి అని చెప్పడానికి బిలాల్ రజియల్లాహు తఆలా అన్హు ఇచ్చేవారు. ఇంకొకటి సెహరీ సమయం ముగిసిపోయింది, తినడం ఆపేయండి, ఇక ఈ ఉదయం అంతా కూడా మీరు సాయంత్రం వరకు తినకూడదని చెప్పడానికి ఉమ్మే మక్తూమ్, అబ్దుల్లాహ్ ఇబ్నే ఉమ్మే మక్తూమ్ రలియల్లాహు తఆలా అన్హు వారు అజాన్ ఇచ్చేవారు. ప్రవక్త వారి కాలంలో అజాన్ని సున్నత్గా భావించారు, అజాన్ ఒక మార్గంగా భావించారు. కాబట్టి ఫజర్ యొక్క అజాన్ ఏదైతే అవుతుందో ఈ ప్రతి మసీద్లో కూడాను కాస్త జాగ్రత్త వహించి వారు ఫజర్ యొక్క ఎగ్జాక్ట్ సమయం కాస్త 1-2 నిమిషాలు అటు ఇటు అయినా ఇబ్బంది లేదు, కానీ అజాన్ గనక ఫాలో అయినట్లయితే జనాలు ఆ అజాన్ అయిపోయింది అంటే సహరీ సమయం అయిపోయింది, ఇతరులకు ఇబ్బంది కూడా లేదు. ఎక్స్ట్రా సైరన్లు ఎలాంటి ఇబ్బంది కలిగించేటువంటి పరికరాలు ఉపయోగించలేదు. ఎప్పుడు ఫజర్లో ఇచ్చేటువంటి అజాన్ ఇప్పుడు కూడా ఇవ్వడం జరిగింది, జనాలకు కూడా తెలిసిపోయింది సహరీ సమయం అయిపోయింది. అదేవిధంగా మగ్రిబ్లో కూడాను ఎగ్జాక్ట్ అదే సమయంలో ఇఫ్తార్ అయ్యే సమయంలోనే మగ్రిబ్ అజాన్ కూడా అవుతుంది. ఇప్పుడు మగ్రిబ్ యొక్క అజాన్ ఇచ్చిన తర్వాత, బయట దూరంలో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలిసిపోతుంది ఇఫ్తార్ సమయం అయిపోయింది, ఇప్పుడు ఉపవాసాన్ని విరమించుకోవాలి, మనం తినేయాలి, ఉపవాసాన్ని ముగించుకోవాలి.
ఎలాంటి ఎక్స్ట్రా సైరన్లు లేవు, ఇతరులకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఇస్లాం యొక్క ఆదాబ్, ఇది ఇస్లాం యొక్క మర్యాదలు. సోదర మహాశయులారా, ఈ విషయాన్ని మనం గమనించాలి. అల్లాహ్ తాలా మనకు మార్పులు తీర్చిదిద్దు కాక. దాని తర్వాత మరెన్నో విషయాలు ఉన్నాయి సోదర మహాశయులారా. రమదాన్ నెలలో జరిగేటువంటి అవాస్తవాలలో ఒకటి జాగారపు రాత్రులు. జాగారపు రాత్రులు 5 జాగారపు రాత్రులు ఉన్నాయి. 5 జాగారపు రాత్రులు కూడా మనం జాగారం చేయాలి, కేవలం ఒక్క జాగారం రాత్రి కాదు. ఇప్పటి నుంచి సంకల్పం చేసుకుందాము, పూర్తి 5 జాగారపు రాత్రులు మనం జాగారం చేసి అందులో ఏదో ఒక జాగారపు రాత్రి ఘనమైనటువంటి రాత్రి, 1000 నెలల కంటే శ్రేష్టమైనటువంటి రాత్రి, ఆ ఒక్క రాత్రిని మనం దక్కించుకున్నట్లయితే అదేంటో మనకు తెలియదు, ఆ రాత్రి ఎప్పుడుందో తెలియదు, కానీ అందులో మనం నమాజ్ చదివినా, ఖురాన్ చదివినా, జిక్ర్ చేసినా, దువా చేసినా, పుణ్యకార్యం ఏది చేసినా సరే అది 1000 నెలలు, 1000 నెలల్లో మనం చేసే పుణ్యాలు ఆ ఒక్క రాత్రిలో మనకు దక్కుతుంది. ఆ ఒక్క రాత్రి ఎప్పుడుంది తెలియదు. ప్రవక్త వారికి అల్లాహ్ కలలో చూపించారు, కానీ ప్రవక్త వారు మర్చిపోయారు, అల్లాహ్ మరిపింపజేశారు. ఎందుకంటే అల్లాహ్ మమ్మల్ని పరీక్షించాలనుకుంటున్నారు, చూడాలనుకుంటున్నారు, నా దాసుడు ఎవరు 5 జాగారపు రాత్రులు జాగారం చేస్తారు, ఇది అల్లాహ్ చూడాలనుకుంటున్నాడు. కాబట్టి మనము ఈ ఒక్క జాగారపు రాత్రి మనం ప్రత్యేకం చేసుకుంటాం కదా, సతామికి రాత్రి అని, అంటే సత్తాయిస్మి రాత్రి, 27వ రాత్రి, దాన్ని మనము పక్కన పెట్టేద్దాము. 5 జాగారపు రాత్రులు మనం జాగారం చేద్దాము. ఐదిట్లో ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకి ఇచ్చారో అది ఒక ఘనమైనటువంటి రాత్రి మనకు దక్కుతుంది. అంతేకాకుండా అల్లాహ్ తలుచుకున్నట్లయితే 5 రాత్రుల యొక్క పుణ్యాలు కూడా అల్లాహ్ మనకు ప్రసాదిస్తారు. కాబట్టి ఈ కొన్ని రమదాన్ నెలలో జరిగేటువంటి అవాస్తవాలు మరిన్ని ఉన్నాయి సోదర మహాశయులారా. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో విషయాలు ఉన్నాయి. అల్లాహ్ మనందరికీ మరెన్నో విషయాలను తెలుసుకునేటువంటి భాగ్యాన్ని కలుగజేయుగాక. ఆమీన్. అల్లాహ్ తఆలా మనందరికీ రాబోతున్నటువంటి ఈ రమదాన్ నెలలో దాని యొక్క ఘనమైనటువంటి రాత్రులు, ఘనమైనటువంటి దినములు, ఘనమైనటువంటి పుణ్య కార్యాల క్షణములను అల్లాహ్ దక్కించుకున్నటువంటి భాగ్యం కలుగజేయుగాక. అల్లాహ్ మనందరికీ పూర్తి రమదాన్ ఉపవాసాలు పాటించి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఎవరైతే ఉపవాసాలు ఉండలేకపోతారో అల్లాహ్ వారికి ఫిదియా అనగా అన్నదానం చేసేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ ఎవరైతే నవ యువకులు ఉపవాసం ఉండాలనుకుంటున్నారో కానీ వారికి అవకాశం దక్కట్లేదు, అల్లాహ్ వారికి అవకాశం ప్రసాదించుగాక. ఎవరైతే రోజా ఉండాలనుకుంటున్నారో కానీ అనారోగ్యానికి గురి ఉన్నారో అల్లాహ్ వారికి సంపూర్ణమైన స్వస్థత ప్రసాదించుగాక. అల్లాహ్ ఎవరైతే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారో, కాలేజీలకు వెళ్తున్నారో అల్లాహ్ వారికి కూడా ఈ రమదాన్ నెలలో పుణ్యాలు దక్కించుకునేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ ఎవరైతే అనారోగ్యానికి గురై ఉన్నారో, చిన్నపాటి రోగమైనా సరే, మహమ్మారి రోగమైనా సరే, అల్లాహ్ వారికి సంపూర్ణమైన స్వస్థత ప్రసాదించుగాక. షిఫా ఆజిలా కామి అల్లాహ్ వారికి ప్రాప్తి చేయుగాక. అల్లాహ్ ఎవరైతే ఆర్థికంగా సమస్యల్లో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో, సరిగా పనులు లేకుండా, వ్యాపారం లేకుండా ఇబ్బంది పడుతున్నారో అల్లాహ్ వారి యొక్క సమస్యలకు పరిష్కారం ప్రసాదించుగాక.
అల్లాహ్ ఎవరైతే మస్జిద్ల కోసము, మద్రసాల కోసము, ధార్మిక స్థలాల కోసము, సామాజిక సంస్కరణ కోసము కృషి చేస్తున్నారో అల్లాహ్ వారి యొక్క కృషిని స్వీకరించుగాక. అల్లాహ్ వారికి మంచి ఆరోగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ వారికి ఇంకా వారి ఇంకా ఇంటి వారికి సుఖ సంతోషాల జీవితం ప్రసాదించుగాక. అల్లాహ్ వారి యొక్క దౌలత్లో వారి యొక్క సిరి సంపదలు బర్కత్ ప్రసాదించుగాక. ఆమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.